నీకు అప్పటి నుంచి ఫోన్ ఎప్పుడు వచ్చా, నేను చేస్తున్నా, పంపిస్తున్నా, నెట్ వస్తలేదు.
నేను అయినా కూడా నేను క్షమాపణ చెప్తాను కూడా చెప్పాను, నాకు సంబంధం లేకపోయినా. అయినా కూడా
ఏ రమేష్ ఏమీ నేను ఎవరికి ఫోన్ కూడా.
జగన్ గారికి ఇబ్బంది వచ్చే జగన్ గారిని అప్రస్తుతం ఎవరిని ఎక్కడ కూడా అసలు అమరావతి మహిళలు కానీ కానీ
వారెంట్ ఏం లేదు.
మనం చూడొచ్చు, ఒక ఎఫ్ఐఆర్ కాపీ కొంత సమాచారం ఇచ్చేటువంటి ఒక పరిస్థితి చూస్తున్నాం.
ఓన్లీ ఎఫ్ఐఆర్ కాపీ అంతే.
బట్ ఒక జర్నలిస్ట్ కి సంబంధించి నేను చాలా క్లియర్ గా ఆయన 70 సంవత్సరాలు ఆయన వయసు సీనియర్ సిటిజన్, 70 సంవత్సరాల వయసులో బయట కూర్చోబెట్టారు అనేటువంటిది సెక్షన్ చూసుకుంటే మనము ఆయన మీద కేసు అయింది. ఎక్కడంటే రాయపూడి గ్రామానికి సంబంధించినటువంటి తుళ్ళూరు పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి కేసు ఇది. ఈ కేసులో మనం చూసుకుంటే ఆయనకు సంబంధించి under section 79, 196 sub section 1, తర్వాత 353 ఉంది సబ్ సెక్షన్ 2, తర్వాత 299 sub section 2, 61 sub section 1, BNS 67, ITA 3 sub section 1, sub section 4, తర్వాత ఎస్సీ ఎస్టీ పీసీ యాక్ట్, ఇవి ఈ పీసీఏ అనేటువంటి ఇవన్నీ సెక్షన్స్ ఇందులో పెట్టడం జరిగింది. ప్రయాణం ఇది 6వ తేదీకి సంబంధించినటువంటి ఇష్యూ
ఎఫ్ఐఆర్ సరిపోద్దా?
సరిపోద్ది సార్, మీకు ఎన్ని సార్, మీ రండి సార్, ఇంకెళ్దాం.
ఎఫ్ఐఆర్ చూపెట్టి తీసుకుంటున్నారు. అంటే ఎఫ్ఐఆర్ సంబంధించి మాత్రం ఎఫ్ఐఆర్ చూపెట్టి తీసుకుంటున్నారు. ఒక ఎఫ్ఐఆర్ మాత్రమే చూపెట్టారు, నోటీస్ లేదు, ఏది లేదు సార్. ఒక ఎఫ్ఐఆర్ చూపెట్టి మిమ్మల్ని తీసుకెళ్తున్నారు, ఏం చెప్తారు సార్?
ఏమో నాకు తెలియదు ఈ గొడవ. ఎఫ్ఐఆర్ పెట్టి తీసుకెళ్ళొచ్చా, సెర్చ్ వారెంట్ ఉంటుందా ఏం తెలియదు. పోలీసు వారు పోలీసు రాజ్యం నడుస్తా ఉంది, కానీ వీరిది కాదు రాజ్యం. వీరు చాలా మర్యాదగానే ఉన్నారు. చంద్రబాబు గారు పోలీసు రాజ్యం నడుస్తా ఉంది,
ఒక 50 సంవత్సరాల జర్నలిస్ట్ ఇంత అన్యాయం
ఊహించలే ఈ పరిణామం ఊహించలే.
రైట్, ఈ పరిణామం ఊహించలేదు. జరుగుతున్నటువంటి ఒక
నేను ఎక్కుతాలే.
ఇది మా వాళ్ళకి
దారుణమైనటువంటి సంఘటన చూస్తున్నాము. ఎక్కడ సాక్షికి సంబంధం లేనటువంటి పూర్తి అపవాదులు అంటగట్టి కేవలం కొంతమంది ఏదైతే ఒక వాస్తవాన్ని పూర్తిగా ఒక అపవాదు వాస్తవాన్ని
సార్, 2 నిమిషాలు.
మీరు కోఆపరేట్ చేయాలి సార్, మీరు కోఆపరేట్ చేయాలి ప్లీజ్, ప్లీజ్ మీరే చేయాలి, మీరు కోఆపరేట్ చేయాలి ప్లీజ్. ఉండండి ఉండండి. ఇప్పుడు దాకా సాక్షి వాళ్ళు తీసుకున్నారు.